ఎర్రగొండపాలెం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ యనుమల నాగేశ్వరరావు, పెద్దదోర్నాల బీజేపీ మండల కన్వీనర్ సూరవరం గండి వీరారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు బొత్సు కోటిరెడ్డి శ్రీశైలం దైవ దర్శనార్థం వెళ్లి శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్న అనంతరం గత
శ్రీశైలం ఈవో పెద్దిరాజుకు వినతి పత్రం అందజేశారు. శ్రీశైలం దేవస్థానంలో కాకుండా ప్రైవేట్ ఆశ్రమాల్లో అనేక హోమాలు జరుగుతున్నాయని వాటిని తక్షణమే అరికట్టాలని తెలియజేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకున్న దేవస్థాన భూములను స్వాధీనపరుచుకుని శ్రీశైల దేవస్థాన పరిధిలో ఎక్కడా కూడా ప్రైవేట్ ఆశ్రమాలకు తావు లేకుండా చూడాల్సిన బాధ్యత తమరిపై ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఎనుముల నాగేశ్వరరావు, బొచ్చు కోటిరెడ్డి, సూరవరం గండి వీరారెడ్డి, సూరి పాల్గొన్నారు.
భావించేటువంటి దర్శించుకోవడం జరిగింది. నా పేరు ఎనుమల నాగేశ్వరరావు, ఎర్రగొండపాలెం బీజేపీ పార్టీ కన్వీనర్ని. మరి యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ys jagan mohan reddy గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, వారు ఆ ఆలయాన్ని అప్రతిష్ఠ చేయించడం, రథం దగ్ధం చేయడం, అంతేకాకుండా మరి ఈరోజు నీచాతి నీచమై నీచమైనటువంటి విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ప్రసిద్ధిగాంచిన శ్రీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గతంలో వారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రిగా ఉండి సతీ సమేతంగా వెళ్లకుండా వారు ఒక్కరే వెళ్ళి ఆ ఆలయం ఆలయంలో ఉన్నటువంటి కట్టుబాటును వాళ్ళు కాలవేశారు. కాబట్టి దీన్ని మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీ కూటమి ప్రభుత్వం అందరూ కూడాను ఖండించడం జరిగింది. కాబట్టి రేపు స్వామి అనేక వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క హిందూ ధర్మంలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ప్రసిద్ధిగాంచినటువంటి మన శ్రీశైలం దేవస్థానం. ఈ యొక్క శ్రీశైల దేవస్థానం నందు అనేక మంది భక్తులు కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, మహారాష్ట్ర ఇలా వేల మంది భక్తులు నిత్యం వస్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా మేము శ్రీశైలం దేవస్థానం ఉన్నటువంటి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు శ్రీశైల దేవస్థానంలో హిందూ భావాల్ని మరి అడ్డం పెట్టుకొని బీజేపీ అనేటువంటి ముద్ర వాడుకొని అనేక మరి అరాచకాలకు వాళ్ళు పాల్పడుతున్నట్టుగా కొంతమంది మరి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఈరోజు శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఈవో గారు ఈవో గారిని వెళ్ళి కలిసి ఒక మెమోరాండం సమర్పణ జరిగింది. ఇక్కడ అన్యమత ప్రచారం కానివ్వండి, హిందూ మా హిందూ భావాలకి అనుగుణంగా ఉండాలి తప్ప అన్యమత ప్రచారం కానివ్వండి ప్రోత్సహించేటువంటి వారందరికీ కూడాను కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తూ మెమోరాండం జరిగింది. కాబట్టి ఇక్కడ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు బీజేపీ అనేటువంటి